పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా Jagityal పట్టణంలోని పలు వార్డులలో నిజామాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు మద్దతుగా బీఆర్ఎస్ అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించి ఐదవ తేదీ ఆదివారం కేసీఆర్ రోడ్డు షో ఆహ్వాన కరపత్రాలను ప్రజలకు అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ సమీకృత మార్కెట్ పనులు పూర్తి అయ్యాయని, ప్రభుత్వ నిర్లక్ష్యంతో నాలుగు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన నిరుపయోగంగా ఉండిపోయిందని అన్నారు. గతంలో రైతు బజార్ను సైతం కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపయోగంగా మార్చిందని పట్టణ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమేనని ఆయన గుర్తు చేశారు. బీట్ బజార్ పరిసర ప్రాంత Jagityal పట్టణ ప్రజలకు, రైతులకు సమీకృత మార్కెట్ వల్ల చాలా ఉపయోగం జరిగిందని, ఎనిమిది కోట్లతో వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగిందని, పది ఎకరాల స్థలం కేటాయించడం జరిగినట్లు ఆయన తెలిపారు. నేడు ఫ్రూట్ హబ్ గా Jagityal మారిందని, మెడికల్ కాలేజీ ఏర్పాటుతో బీద మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగం జరిగిందని, బస్తీ దవాఖానాల ఏర్పాటుతో ప్రజల చెంతకు నాణ్యమైన వైద్యం అందుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రచారంలో నిమిత్తం ఈరోజు తులసినగర్, బీట్ బజార్, వారీనగర్ మరియు పొన్నాలగాడి ప్రాంతంలో ప్రచార నిమిత్తం వచ్చిన సంజయ్ గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు మన అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు కనుక మన యొక్క కారు గుర్తుపై ఓటేసి ప్రజలందరూ అత్యధిక మేరతో గెలిపించగలరని నా
నాలుగు ఇరవై మూడు వార్డులలో ఇరవై ముప్పై తొమ్మిది వార్డులలో ఎంపీ అభ్యర్థి బాజినేని గోవర్ధన్ గారికి మద్దతుగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మరియు టీఆర్ఎస్ కార్యకర్తలందరూ ప్రొద్దున్న నుండి ప్రొద్దున ఆరు గంటల నుండి ప్రచారం మొదలుపెట్టారు. ప్రజల నుండి మంచి స్పందన రావడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, వంద రోజుల కాంగ్రెస్ పాలనకు ఈ ప్రజలకు అందరికీ అర్థమైంది. అసలు ఈ యొక్క పాలన వంద రోజుల్లోపటినే వాళ్ళకి ఏర్పడిపోయింది.
నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి తరపున మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డుల ముప్పై తొమ్మిది వార్డుల ప్రజానీకంతో ప్రచారం చేయడం జరుగుతుంది. బాజిరెడ్డి గోవర్ధన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుతున్నాం.
మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. పొద్దున్నే ఎండాకాలం కాబట్టి పొద్దున్నే ఆరు గంటలకే ప్రచారం స్టార్ట్ చేసినాం. వెళ్తున్న సందర్భంలో ఇళ్ళకెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఓటేయాలని చెప్పి అడుగుతున్న సందర్భంలో అటు గృహిణులు కావచ్చు, మగవాళ్ళు, చాలామంది వృద్ధులు, అందరూ కూడా యువత అందరూ కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. అందరు కూడా ఇప్పటికే అర్థమైపోయింది, ఈ ఎలక్షన్లు వస్తే ఆరు ఆరు నెలలు దాటిపోతుంది. మరి దాదాపు ఈ ఎలక్షన్లు అయిపోయే లోపల ఆరు నెలలు దాటుతుంది. ఈ గడిచిన ఐదు నెలలలో నూట యాభై రోజులలో ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు జరగాలి. మరి వాళ్ళు చూస్తూ ఉన్నాం, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎట్లుండే, కేసీఆర్ రాకముందు ఎట్లుండే అనేది Jagityal పట్టణ ప్రజలకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ ఇక్కడ బీటి దగ్గర ఉన్నాం.
వీటికాడ బ్రహ్మాండమైన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చేసినాం. అందులో ఏం లేదు, ఈ లోపల ప్రభుత్వం వచ్చింది కొత్తది, దాన్ని కొంత సాఫ్ చేసి నడిపిస్తే కొన్ని వేల మందికి ఉపయోగమవుతుంది. ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కొంత అనొచ్చు, అది ఇనాగ్రేషన్ చేశాక నెలకి ఎలక్షన్ వచ్చింది, అటెన్కా అంటే అటెన్కా వంద రోజుల టైం దొరికింది. ఇప్పుడైతే నూట యాభై రోజులైంది. ఎలక్షన్ కోడ్ కూడా అడ్డం రాదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రారంభించినాం. ఆ వంద రోజులలో కూర్చోబెట్టి వస్తుండే, స్టార్ట్ చేస్తుండే, స్టాఫ్ చేస్తుండే. గతంలో కూడా రైతు బజార్ను గతంలో కూడా రైతు బజార్ను ఈ మున్సిపాలిటీ ఏరిన వారు ఈ అందరూ తెలుసు, మున్సిపాలిటీ ఎక్కువ రోజులు ఎవరు ఉండరో వాళ్ళు గట్లే బంద్ చేసి పెట్టారు. నాకు అవకాశం వచ్చింది, కరోనా ఇచ్చి పోగానే టవర్ కాడ మార్కెట్ మంచిగా చేసి రైతు బజార్ ఓపెన్ చేసినాం, అంగడి గద్దెలు ఓపెన్ చేసినాం, ఇలా ప్రజలకు ఉపయోగం తెచ్చాం. అంటే మన ప్రాంతం రైతుల ప్రాంతం, వ్యాపారస్తులు ఉన్నారు, ఇక్కడ గంగాపుత్రులు పెద్ద ఎత్తున ఉంటారు. ఇక్కడ గంగాపుత్రుల కోసం కూడా ఒక మంచి మార్కెట్ అక్కడ డెవలప్ చేస్తాం. దాంట్లో కోల్డ్ స్టోరేజ్ అవన్నీ కూడా ఉంటాయి. పూలు, పండ్లు, కాయగూరలు, మటను, ఎందుకంటే ఎదురుగానే కటక సోదరులు ఉంటారు. మరి ఈ చుట్టూ ప్రాంతం కూడా దాదాపు ఒక ఇరవై వేల జనాభా జగిత్యాలనే ఉంటుంది, దగ్గర గ్రామాలు ఉన్నాయి. మరి అదే విధంగా ఈ రోడ్డు కూడా మొత్తం డివైడర్ చేసాం. అంతకుముందు చాలా యాక్సిడెంట్లు అవుతుండే, డివైడర్ చేసి చెట్లు పెట్టడం జరిగింది. చింతకుంట చెరువు మంచిగా చేసినాం మంచిగా ఇక్కడ. అదేవిధంగా శ్మశాన వాటిక బాగా చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో న్యూ హై స్కూల్ ఉంటే అక్కడ కూడా మన ఊరు మన బడిలో పనులు జరుగుతున్నాయి, వాటి ఒక్క అడుగు కూడా ముందటికెళ్ళలేదు. కొత్త బస్ స్టాండ్ పాత వడి పాడైపోతున్న సందర్భంలో డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆ కొత్త బస్ స్టాండ్ కూడా మనం మంచిగా చేస్తాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాణినగర్ రోడ్ తుక్కు తుక్కు అయిపోయిండే, మళ్ళంతా కూడా సెంట్రల్ లైటింగ్ చేసి మంచిగా డాంబర్ రోడ్ వేసేసాం. దగ్గరనే బ్రహ్మాండమైన హాస్పిటల్ వస్తూ ఉన్నది బీద బడుగు బలైన వర్గాలకు. ఇన్న ఇస్లాంపురాలో అక్కడ హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, కిందికి వాటికి పోతే అక్కడ బస్తీ దవాఖానా చేసాం, స్కూల్ మంచిగా చేసాం, మస్జిద్ మంచిగా చేసాం. అంటే ఇటు గుళ్ళు కావచ్చు, అటు మందిరాలు కావచ్చు, ఇటు మస్జిద్లు కానీ అన్నిటికీ చర్చలకు కానీ అన్నిటికీ కూడా నిధులు మంచిగా చేసాం. ముఖ్యంగా ఈనాడు ఏ ఇంటికి పోయినా పెద్ద మనుషులు ఒకటే అంటాం, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధే వచ్చింది తప్ప రూపాయి పెరగలేదు. ఏ పెద్ద మనిషి దగ్గరికైనా ఒకటే మాట్లాడుతున్నారు, గదే రెండు వేలు వస్తున్నాయి తప్ప నాలుగు వేలు అన్నారు, ఇయ్యలేదన్నారు. ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు అన్నారు, ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు అన్నారు. అంటే ఏడాదికి ముప్పై వేలు అవుతుంది. ఇప్పటికి ఇది ఐదో నెల, దగ్గర దగ్గర పన్నెండు వేలు వచ్చేది ఉండే, ఒక్క రూపాయి ఇవ్వకపోగా ఇప్పుడు ఇక ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ కొత్త పాంప్లెట్ వచ్చింది. ఢిల్లీ ఎలక్షన్ నారీ న్యాయాన్ని మహిళలందరికీ పేదవాళ్ళకు ఏట లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి కాగితాలు పంచుతున్నారు. కాంగ్రెస్ కరపత్రం చూస్తే సంవత్సరానికి లక్ష ఇస్తాడు, ఈ ఇరవై ఐదు వేలు ముప్పై వేలే ఇవ్వలేదు, లక్ష ఇస్తామని చెప్పి మళ్ళీ బురుడి కొట్టించే పరిస్థితి. పాత రెండు వేలే నడుస్తుంది, ఆ రెండు వేలు వచ్చే వాళ్ళకు నాలుగు వేలు ఇస్తామన్నారు. బీద వాళ్ళు ఎక్కువ మన దగ్గర ఆశపడ్డారు. రైతన్నలకు రెండు లక్షల మాఫని, క్వింటాలకు ఐదు వందలు బోనస్ అని. ఇక మా మైనార్టీ సోదరులకు ఇచ్చే బట్టలు కూడా ఇయ్యలే. ఇక వాళ్ళకి ఇంకేమేమో చెప్పారు. ఇప్పుడు పదోది పాస్ అయ్యారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పదోది పాస్ అయిన వాళ్ళ కాల పదివేల రూపాయలు ఇస్తామన్నారు. మరి మన రిజల్ట్లు వచ్చినాయి, ఎందరికి ఇస్తారు ఎన్నటి ఇస్తారు చూడాలి. ఇక రేపు ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తాయి, వాళ్ళకి పదిహేను వేలు ఇస్తా అన్నారు. సడన్గా డిగ్రీ వస్తాయి, వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు. పీజీ వస్తాయి, వాళ్ళకి లక్ష ఇస్తా అన్నారు. అమ్మాయిలందరికీ స్కూటీలు కూడా ఇస్తా అన్నారు. ఇక చెప్పరా చెప్పరా ఒకటి కాదు. మరి ఆరు గ్యారెంటీలు తీసుకుపోయి దేవుని కాడ పెట్టి స్టాంపు కాగితం రాసిరి. ఇక పెద్ద పెద్ద నాయకులు రామాలయాలకు పోయి అయ్యగారితో పూజ చేయించి దేవుని దగ్గర పెట్టినాక నమ్మరా? దాంతో అంతటా కదే చేసారు. చాలా చోట్ల స్టాంపు కాగితాలని ఇదని అదని గెలిచారు కేసీఆర్ దీపం. కానీ ఆనాటికి ఈనాటికి ఇలాంటి పని జరగలేదు. ఐదవ తేదీ నాడు కేసీఆర్ గారు కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి పాత బస్ స్టాండ్ రోడ్ షో ఉన్నది. Jagityal ప్రజలను మా మీడియా ద్వారా కోరుతా ఉన్నా, Jagityal ప్రజలు పెద్ద ఎత్తున సాయంకాలం ఆరు గంటలకు కొత్త బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఎనిమిది గంటలకు ఏదైతే సభ ఉంటుందో అక్కడ మన పాత బస్ స్టాండ్లో హాజరు కావాల్సిందిగా రైతన్నలను, యువతను, మహిళలను, పెద్దలను అందరినీ కూడా కోరుతూ బాజిరెడ్డి గోవర్ధన్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారు మంచి రైతు నాయకుడు. మన ప్రాంతంలో తెలియదు అనుకుంటారు, కానీ వాళ్ళ తల్లిగారికి దేశాయిపేటనే మేడిపల్లి మండలం, మేడిపల్లి మండలం దేశాయిపేట. ఇద్దరు మేనగోడలను కూడా జగిత్యాలకే ఇచ్చిండు. ఇద్దరు మేన వాళ్ళు గోవిందపల్లిలో ఉంటారు, వాళ్ళు విజయనగర్లో ఉంటారు. ఇక కోరుట్ల మెట్పల్లి అయితే చుట్టాలు బాగా నాలుగు అక్కలు గెలిచిండు. చాలా సీనియర్ నాయకులు. నిజామాబాద్లో హవా అంతా బాజిరెడ్డి అనేది నడుస్తూ ఉన్నది. మన దగ్గర ఒకటి రెండు నియోజకవర్గం కోరుట్ల మెట్పల్లి కూడా తను బాగా తెలుసు, ఎందుకంటే మేడిపల్లి తల్లి కాబట్టి తప్పకుండా మంచి అభ్యర్థి పార్లమెంటుకు పంపిస్తే నాకు ఒక అన్నలా ఉంటారని చెప్పి కూడా మీడియా ద్వారా అభ్యర్థిస్తూ Jagityal పట్టణ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కారు గుర్తు కొట్టేసి గెలిపించాల్సిందిగా కోరుతూ కేసీఆర్ గారి సభను కూడా విజయవంతం చేస్తే.